నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలో జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు పర్యటించారు. అక్కడున్న శివాలయాన్ని సందర్శించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి శివాలయం నిర్మించేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
వల్ల ఓ ఇదో ఇప్పుడు మీరు అంటే గిరు ఆయన ప్రకాశం బాధపడతారు కానీ ఆ ప్రకాశం ఉంది కదా తెలిసి చెప్పు.
యాడ బండి రావాలి,
సీసాలు ఆయన సీసాలు ఎదుర్కొని సరిపోద్ది కదా.
ఉంటుంది కూర్చున్నారు.
నిజామా తాగరా? గొల్ల గొల్ల కొట్టేదా పాగుట్టేదా సీసాలు తాగారా?
మొన్న
ఓం శివాయ
కాంగ్రెస్
ఓం నమః శివాయ శివాయ
మొన్న
ఈశ్వర పరమేశ్వర తండ్రి. శంకర
ఓయమ్మ, మేము చిన్నప్పుడు ముందే ఉంది.
మేము 30 సంవత్సరాలు మేము చిన్న
అసలు మాకు తెలీదా? ఇదిగో ఇదిగో ఆడుంది నంది,
అప్పుడు అంత కట్టలేదు, మాత్రం కట్టలేదు, అంత హైట్ లేదు మాత్రం.
నంది ఆడుంది, ఆడుంది నంది. మన వెనక మండలం లేదు, అటు నంది ఎత్తుకుని వెళ్ళిపోయారు. చెన్నై వాళ్ళు వేసపోయింది, ఊళ్ళో కాదు.
హర హర శంభో శంకర మహాదేవ నమ శివాయ నమ హరాయ త్రయంబకాయ
పశువులు రేతులు వస్తారు, ఆవాసకు వచ్చారు, ఎత్తుకు వెళ్ళిపోయారు. అది కదా చెన్నై వాళ్ళు వేసపోయింది.
ఆడనేది
ఎత్తుకొని అమ్ముకోవద్దు కదా.
శివాయ హర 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 శంభో శంకర.
మహా మహా
చెన్నై అంటారు, చెన్నై
పోతే ఆవాసం అప్పుడు
లేదు, చెన్నై టాక్టర్ వాళ్ళు అనుకుంటారు,
5 మంది వస్తాం.
చేపిద్దాం ఉండరు నువ్వు బొమ్మలు మనము.
ముందు బాట ఏర్పడితే ఆటోమేటిక్గా మూమెంట్ వస్తుంది.
అందరు వస్తూ ఉంటారు.
ఆడదాకా ఉందన్న సిమెంట్ రోడ్డు, ఇదొక్కరవే దీనికి.
ఆ, ఉమ్.
ఈ మట్టి తోలడం వల్ల కరెక్ట్గా 4 301 30 30 60 90 మీటర్లు వస్తుంది అన్న సిమెంట్ రోడ్డు కాడికి.
ఎన్ని మీటర్లు ఉంటుంది దాని ఏడు నుంచి ఆ సిమెంట్కి? ఉమ్, ఉమ్. ఒక రూప్కి వచ్చింది ఇప్పుడు, బయటపడింది నీట్గా. ప్లాస్టిక్ అవన్నీ తీపిచ్చి మాదంతా క్లీన్ చేసేసి.
ఆ మాట అంటే మళ్ళీ.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రముఖ పుణ్యక్షేత్రం కసుమూరు దర్గా. ఆ దర్గాకు ఆనుకుని చెరువు కట్ట, ఆ కట్ట కిందనే శివయ్య లింగ స్వరూపంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడున్నాడు. అయితే స్థానికంగా మా సోదరులు రేకులు వేయించి ఆయన పూజిస్తూ ఉన్నారు.
ఆయనకి నిలువున నీడ కావాలి. అదేవిధంగా గ్రామస్తులు వచ్చేదానికి దారి కూడా లేనటువంటి పరిస్థితి. ఈరోజు ఆ శివయ్య పిలుపు మేరకు ఇక్కడికి వచ్చాము, ఆయన దర్శించుకున్నాం. వెంటనే మా సోదరులు ఇక్కడే ఉన్నారు, పిలిపించుకున్నాం. ఏంది పరిస్థితి అని అడిగితే దారి ఊర్లోంచి వచ్చేదానికి ఉంటే బాగుంటుందని అంటే జేసీబీ పెట్టి ఈరోజు దారి ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ఆ శివయ్య అనుగ్రహం లేనిది ఏది కూడా జరగదు. అయితే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ శివయ్య ఉన్నాడు. ఆయనకు ముందు నందీశ్వరుడు ఎంతో అందంగా రూపంతో ఉంటే గత 5 సంవత్సరాల క్రితం దొంగలు రథసప్తమి రోజు దొంగలు ఆ నందీశ్వరుడిని తీసుకెళ్ళిపోవడం జరిగింది.
రథసప్తమి.
నిజంగా చాలా బాధాకరమైన విషయం. అయితే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో పాడుబడిన కోనేర్లు కానీ, ఏదైతే పూజలు చేయకుండా ఆగిపోయినటువంటి దేవాలయాలు కానీ, అదేవిధంగా ఎక్కడెక్కడైతే పురాతనమైనటువంటి మన పూర్వీకులు ఇచ్చి పూజించినటువంటి శివలింగాలు కానీ వాటన్నింటినీ కూడా ఆచరణలోకి తీసుకొని వచ్చి కూటమిలో భాగంగా అన్ని వసతులు ఏర్పాటు చేసి మేమంతా కూడా ప్రతి ఒక్కరూ పూజా కార్యక్రమాలు చేసుకునే విధంగా వసతి కల్పిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ విషయాన్ని స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి దేవాదాయ శాఖ ద్వారా కూడా ఏదైనా ఒక గుడి ఏర్పాటు అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే మంచి వాతావరణం, వెనక చెరువు, గంగమ్మ తలపైన ఉంది, దిగువన శివయ్య ఉన్నాడు. శివయ్య తలపైన ఎప్పుడూ కూడా గంగమ్మ ఉంది. ఎంతో ప్రశాంతమైన వాతావరణం, పుణ్యక్షేత్రం కూడా. కాబట్టి ఎంత వీలైతే అంత త్వరితగతిన ఈ యొక్క శివాలయాన్ని అభివృద్ధి చేసేదానికి మేమంతా కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల క్షేమం, మన ఆధ్యాత్మికత, అదేవిధంగా పూజా విధానాలు, దేవాలయాలు, నదులు, చెరువులు ప్రతి ఒక్కదాన్ని కూడా కాపాడుతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.
చెప్పు.
ఏంటో చెప్పా.
నమస్కారం, నా పేరు శివయ్య. ఇక్కడ ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి తాతలు ముత్తాతలు మా పెద్దోళ్ళు అందరూ కూడా ఎవరికీ తెలియదు, మా స్వయంభూగా ఆయన వెలిచాడని చెప్పి అందరు చెప్తూ ఉంటే మేము కూడా వింటూ వస్తూ ఉన్నాం. ఇక్కడికి ప్రతి అమావాస్యకి వందలాది మంది భక్తులు వస్తారు తమిళనాడు నుంచి. ఇక్కడ పూజా కార్యక్రమం ఏవి కూడా జరగని పరిస్థితి. అటువంటి సందర్భంలో ఇక్కడికి వచ్చి చూసి ఇట్లన్నింటిని శుభ్రపరచడం ఇవన్నీ చేసి ఏదైనా ఇంకా గుడి నిర్మాణం జరిగితే బాగుంటుందని నేను అన్నగారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే సామాజిక మార్గాల్లో కూడా అన్నకి అందరికీ అధికారులు అందరికీ కూడా తెలిసే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేయడం జరిగింది. వెంటనే అన్నగారు స్పందించారు. స్పందించి ఇక్కడికి వచ్చి వీటిలన్నింటినీ పరిశీలించి ఈ దానికి దేవాలయానికి ఇక్కడికి వచ్చేదానికి పోయేదానికి దారులన్నీ మూసేయడం, కాలువలన్నీ అడ్డంగా ఉండడం వల్ల ఈరోజు అన్నగారు వచ్చి ఈ రోడ్డు కొత్తగా ఇప్పుడు చేపిస్తున్నారు. అక్కడ జేసీబీ పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఈ అవకాశం అన్న ద్వారా చేయించుకోవడం ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా చాలా శుభ పరిణామం. అలాగే సేనన్న గారు ఉన్నారు, నీటిపారుదల శాఖ అన్నగారు, ఈ జనసేన పార్టీ తరఫున మన సురేష్ నాయుడు అన్నగారు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి అందరూ తరపున సురేష్ అన్నకి ఈ గ్రామం తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఇంకా డెవలప్మెంట్ అయ్యి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఇంకా ఉన్నత వసతులన్నీ ఏర్పాటు అయితే ఇంకా బాగుంటుందని అన్నదారి మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దైవ కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి అన్నగారికి, కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కసుమూరు గ్రామం శివాలయము కట్టకింద శివాలయము దోవ క్లీన్ చేస్తున్నారు. నాకు తెలీదు, మా పెద్దోళ్ళకి కూడా లేకుండా అప్పటాంచి ఉంది ఈ శివాలయము, దాన్ని వైనం చేస్తున్నారు.